హాయ్, హలో, నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ అనిల్. సో ఇన్స్టాగ్రామ్లో కానీ సోషల్ మీడియా నెట్వర్క్లో అలాగే సినీ సెలబ్రిటీలు చాలామంది ఒక మాలనైతే వాళ్ళ మెడలో వేస్తున్నారు. సో చాలామందికి డౌట్స్ ఉంది, అసలు ఏంటి ఆ మాల అని చెప్పి, ఆ మాలకున్న ప్రత్యేకత ఏంటి అని చెప్పి కూడా తెలుసుకోవాలని చెప్పి చాలామంది వెయిట్ చేస్తున్నారు. అలాగే ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ స్క్రోల్ చేసినా మనకి మీ అందరికీ ఒకసారి నేను చూపిస్తా కరుంగాలి మాల అన్నమాట. సో ఈ మాల మనకి బాగా అనిపిస్తుంది, బాగా వైరల్ అవుతుంది. సో ఇవి వేసుకుంటే పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయని చెప్పి కూడా కొంతమంది అంటున్నారు. కానీ చాలామంది ఇవి అమ్ముతున్నారు. లైక్ అంటే అది ఎలా నమ్మాలి, నిజంగా వాస్తవానికి అది కరెక్ట్ అయిన మాలనా లేకుంటే దాన్ని ఎలా టెస్ట్ చేయాలి, అసలు ఏంటి, ఇవన్నీ చాలా డౌట్స్ ఉన్నాయన్నమాట. సో ఇవన్నిటి విషయాలకు సంబంధించి మనకు క్లారిటీగా చెప్పడానికి మనతో పాటు సుభాష్ చంద్రబోస్ అన్నగారు ఉన్నారనమాట. సో ఇందులో తను ఎక్స్పర్ట్, చాలా ప్యూర్గా నిజమైన మాలలు తను ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేస్తూ ఉంటాడనమాట. సో చాలామంది సినీ ప్రముఖులు కూడా ఇతని దగ్గర నుంచి మాలలు తీసుకున్నారని చెప్పి నాకు తెలిసిందనమాట. సో ఈరోజు మన స్టూడియోకి పిలవడం జరిగింది. సో అన్న మాటలు అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుని ఏంటి దీని ప్రత్యేకత ఏంటి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలా ఉండాలి మాల వేసుకున్న వాళ్ళు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో అన్న నమస్తే, ఎలా ఉన్నారన్న?
నమస్తే, జై శ్రీరామ్. బాగున్నా సార్, మీరు ఎలా ఉన్నారు?
ఫైన్ అన్న, thank you so much అన్న వచ్చినందుకు పిలవగానే.
Fine, thank you, thank you, thank you so much.
Okay అన్న, ఈ మాల కరుంగాలి మాలకు సంబంధించి కూడా ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ సినీ ప్రముఖులు కానీ బడా నేతలు కానీ చాలామంది ఇలాంటి మాలలు వేస్తున్నారు.
అవును సార్.
ఏంటి అసలు దీని ప్రత్యేకత ఏంటి అంటే ఏం చెప్తారన్న?
ప్రత్యేకతలు అంటే ఏం లేదు సార్. ఒకటి ఏదైనా ట్రెండ్ కొత్తగా వచ్చినప్పుడు ఏంటంటే బాగా వైరల్ అవుతుంది, కొన్ని రోజుల వరకు ఉంటుంది దాని ట్రెండ్. కానీ ఈ మాల అనేది మన తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు వచ్చింది, కొత్తగా వచ్చింది అని అనుకుంటున్నారు. కానీ ఈ తెలుగు రాష్ట్రాల్లో ఒక 5-6 నెలల నుంచే బాగా ట్రెండ్లోకి వచ్చింది. ఈ మాల అనేది చాలా పాత రోజుల నుంచి మన ఆచారం ప్రకారం ఉంది. కాకపోతే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజలకు ఎవరికి తెలియదు.
ఓకే
ఇది తమిళనాడులో బాగా ఫేమస్.
ఓకే, తమిళనాడులో.
తమిళనాడు కొంత కర్ణాటకలో కొంత ఏరియాలో వాడతారు. తమిళనాడులో చూస్తే ప్రతి ఒక్కరూ, అది సినీ ప్రముఖుల నుంచి సామాన్యుల వరకు ప్రతి ఒక్కరూ ధరించదగిన మాల ధరించి ఉంటారు కూడా.
ఎస్, అవును అవును,
మీరు కూడా చూసే ఉంటారు.
ఎస్ అవును.
చాలామంది సినీ ఇండస్ట్రీస్లో లోకేష్ కనకరాజ్ సార్ కానీ తమిళ్లో బాగా, అవును సార్, అవును, వాళ్ళు బాగా ధరిస్తారు అనమాట.
తమిళ్లో కూడా బాగా ధనుష్ కానీ.
ఇది మనకి ఇలా వచ్చి ట్రెండ్ అవుతుంది.
ఓకే, సో ఏంటి దీని ప్రత్యేకత? లైక్ అంటే వేసుకుంటే చాలామంది వైబ్స్ వస్తున్నాయని చెప్పి కొంతమంది అంటున్నారు, కొంతమంది అసలు నిజంగా ఏం వస్తలేదు దానివల్ల నో యూజ్ అని చెప్పి కూడా కొంతమంది అంటున్నారు. ఎలాంటి వైబ్స్ వస్తుంటాయి ఆ మాల ధరించుకుంటే?
అంటే సార్, ఈ మాల ధరించడం వల్ల అందరికీ పాజిటివ్ వస్తుంది, అందరికీ మంచి జరుగుద్ది అని అయితే నేను చెప్పను.
Yes.
దాంట్లో ఎట్లేదన్నా 90% అయితే సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. సక్సెస్ ఖచ్చితంగా కనిపిస్తుంది మనకి, అది ఏ రూపంలో అయినా అది కనిపించవచ్చు.
Okay.
ఒకటి, ఈ మాల ధరించడం వల్ల మనకి చెడు అనేది ఏముండదు. ఏదన్నా జరిగితే మంచి జరగాలి, లేకపోతే అలాగే ఉంటుంది స్టేబుల్గా, అంత తప్పని ఏముండదు.
Okay okay okay.
మెయిన్ ప్రధానంగా ఈ మాల ధరించడం వల్ల మనకు ఉపయోగాలు ఏంటి అని అంటారు మీరు.
Yes.
మెయిన్ ఉపయోగాలు ఏంటంటే, నెంబర్ 1 నరదిష్టి సార్.
నరదిష్టి, అవి చాలా వింటూ ఉంటాం ఇప్పుడు.
నరదిష్టి వల్ల నల్లరాయి కూడా నిలువునా చీలుద్దని మన పూర్వీకులు కూడా చెప్తూ ఉంటారు, మీరు కూడా విన్నారు, అందరికీ తెలుసు మనకి.
ఎస్, అవును.
ఆ నరదిష్టి ప్రభావం అనేది ఎంత డేంజర్ అంటే మీకు 2-3 ఎగ్జాంపుల్ చెప్తా. నరదిష్టి వల్ల ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మీరే ఉన్నారు, సమ్ వేలల్లో లక్షల్లో శాలరీ వస్తుంది.
కొన్ని రోజుల తర్వాత చూస్తే అవి ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతుంటాయి.
యెస్.
అది ఆరోగ్యం బాగలేకుండా, లేదు అంటే వచ్చిన శాలరీ అసలు ఎట్లా ఖర్చు అవుతుందో అది కూడా తెలియదు అలాంటి రూపంలో.
అవును. హ్మ్.
తర్వాత ఇంట్లో చికాకులు, పేరెంట్స్కి మనకి చికాకులు ఉంటాయి, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య చికాకులు ఉంటాయి, హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, ఎప్పుడు అనీజీగా ఉంటుంది, ఇలాంటివన్నీ ఉంటాయి నరదిష్టి వల్ల.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ నరదిష్టి అనేది పోగొట్టుకోవడానికి కూడా చాలామంది పాపం తెలియక ఎన్నెన్నో మార్గాలు, లక్షలు కూడా పూజలు కూడా పెట్టి లక్షలు ఖర్చు చేసి ఉంటారు.
యెస్. పూజలు గూడా చేస్తూ ఉంటారు. అవును.
దాంట్లో పరిహారం కూడా దొరకని వాళ్ళకి కూడా ఈ మాల వేసుకుంటే తగ్గిందంటే మీరు నమ్మరు.
ఓకే. ఆ!
అలాంటి వాళ్ళు కూడా చాలామంది నాకు ఫోన్ చేసి చెప్పారు.
హ్మ్.
ఆ నరదిష్టి అనేది పోతే ఇంకా ఏమైనా అన్నీ మనం సక్సెస్ అయినట్టు.
యెస్. అవును. ప్రతి ఒక్కరికి ఉంటది నరదిష్టి అంటారు.
ప్రతి ఒక్కరి మనిషి అనేవాళ్ళు ప్రతి ఒక్కరికి ఉంటుంది.
హ్మ్.
ఇంకొకటి positive energy, positive vibration sir.
Okay.
అదేంటి అంటే అదేదో పెద్ద సైన్స్ కాదు.
హ్మ్.
ప్రతి ఒక్క మనిషికి ఆరా లెవెల్స్ ఉంటాయి మన చుట్టూ.
హ్మ్.
ఆ ఆరా లెవెల్స్ వచ్చి పాజిటివ్ ఉంటాయి, నెగిటివ్ ఉంటాయి.
హ్మ్.
నెగిటివ్గా ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
హ్మ్.
అంటే ఎలా అంటే ఆ ఇబ్బంది కూడా ఎలా అంటే ఏదన్నా ప్రిపేర్ అయ్యే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ వేటికైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళు 1 మార్కు 2 మార్కుల్లో అర మార్కుల్లో పోయే వాళ్ళు ఉంటారు.
అవును.
తర్వాత ఇంకా ఇంకా చెప్పాలంటే ఇంటర్వ్యూస్కి పోయిన వాళ్ళు కానీ జస్ట్ ఫైనల్ రౌండ్ వరకు పోయి ఫెయిల్ అయిన వాళ్ళు జస్ట్ ఎంత 0.5లో మిస్ అయిన వాళ్ళు ఉంటారు.
హ్మ్. ఫెయిల్ అయినోళ్ళుంటారు. అవును. హ్మ్.
అదంతా నెగిటివ్ ఆరా. ఆరాని కరెక్ట్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.
యెస్.
అలాంటి వాళ్ళు కూడా మన దగ్గర తీసుకొని వేసుకొని సక్సెస్ కూడా అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
సూపర్.
స్టూడెంట్స్ ఉన్నారు, జాబు సెర్చ్ కోసం ట్రై చేసే వాళ్ళు, జాబు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అదేనమాట ఆరా లెవెల్స్ని, నెగిటివ్ ఉండే ఆరా లెవెల్స్ని కరెక్ట్ చేస్తుంది, పాజిటివ్ చేస్తుంది.
పాజిటివ్ చేస్తుంటారు. ఓకే.
అది మూడు వచ్చేసి మనం ఎకనామికల్గా కొంచెం తక్కువ ఉన్నా, అదే ఆర్థికంగా తక్కువలో ఉన్నా కానీ కొంచెం మనకి ఎకనామికల్ ఆర్థికంగా ఇంప్రూవ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది.
హ్మ్. ఓకే.
తర్వాత వచ్చేసి మన మీద ఎవరన్నా చెడుగా ప్రయోగిస్తారు, మనకు తెలియకుండా మనం చేతబళ్ళు, బ్లాక్ మ్యాజిక్ అలాంటి మనకు తెలియకుండా మనం బజార్లో నడుచుకుంటూ పోతూ ఉంటే మొత్తం ఉదయాన్నే మీరు చూసే ఉంటారు, నిమ్మకాయలు, కొబ్బరికాయలు, పసుపు, కారం, కుంకుమ అంతా వేసేసి, ఎగ్స్ అన్నీ వేసేసి దిష్టి తీసి అక్కడ పెడతారు.
యెస్. యెస్. చేతబడులు అంటూ ఉంటారు. హ్మ్. హ్మ్. అవును. అవును. కొబ్బరికాయలు, పచ్చిమిర్చిలు అవును. ఎగ్స్ ఉంటాయి. హ్మ్. హ్మ్.
ఇది 2 రోడ్లు 4 రోడ్లు పోయి అక్కడ అది తెలియకుండా మనం దాటేస్తాం.
ఆ! హ్మ్. అవును.
ఆ నెగిటివ్ అవతల వాళ్ళకు ఉండేది మనకు వస్తుంది.
హ్మ్.
అప్పుడు ఏంటంటే ఈ మాల అనేది మనం ధరించుంటే అటువంటి నెగిటివ్ ఎనర్జీస్ కూడా మనకేం రావు. పొరపాటున మనం తొక్కినా మనకేం కాదు.
ఓకే. ఓకే.
అది ఒకటి.
హ్మ్.
ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కంట్రోల్లో ఉంటాయి.
హ్మ్.
అంత అంటే పూర్తిగా తగ్గవు, తగ్గుతాయని నేను చెప్పను, కంట్రోల్లో ఉంటాయి.
ఓకే.
అలాంటి వాళ్ళు కూడా మనకి తీసుకొని సక్సెస్ అయ్యి ఫోన్ చేశారు కూడా.
సూపరు. హ్మ్.
నాకు మెసేజ్లు కూడా పెట్టారు పర్సనల్గా, బాబు నేను అంటే 6 months back తీసుకున్నారు, మాల వేసుకున్నాక నాకు బాగుంది, ఇప్పుడిప్పుడే మెడిసిన్ కూడా స్లోగా తగ్గించుకుంటున్నా, చాలా thanks అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ రిఫర్ చేసి తెప్పించుకున్నారు మాలలు.
హ్మ్. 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 ఓకే.
అది సార్, అది దీనివల్ల మెయిన్ ఉపయోగం అయితే అది.
చాలా ఉపయోగాలే ఉన్నాయి.
అవును సార్.
ఓకే. ఇంత పవిత్రమైన మాలని ఎలా తయారు చేస్తూ ఉంటారు?
సార్ ఇది మెయిన్ తయారు చేసేది చాలామంది చెప్పడం ఏంటంటే జమ్మి చెట్టుతో తయారు చేస్తామని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అసలు కరుంగల్ మాల అనేది జమ్మి చెట్టుతో తయారు చేయరు, నెంబర్ 1.
ఓకే. హ్మ్.
నేను ఇది దాదాపుగా ఫస్ట్ ఈ 2 తెలుగు రాష్ట్రాలు మనమే అందించినప్పుడు నాతో పాటు ఒకరు ఇద్దరు సేల్ చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళు యూట్యూబ్లో కొంచెం పేరు మోసిన స్వామీజీలు వేరే వాళ్ళు అమ్ముతున్నారు, వాళ్ళ పేర్లు మనకి పెద్ద తెలియదు.
యాహ్! హ్మ్. హ్మ్.
వాళ్ళు అందరు చెప్పడం ఏంటంటే జమ్మి చెట్టు, జమ్మి చెట్టు, జమ్మి చెట్టు అన్నారు.
హ్మ్.
నాకు కూడా ఫోన్లు వచ్చినాయి ఇట్లా అమ్మేవాళ్ళు, జమ్మి చెట్టు కాదని నువ్వు ఎందుకు చెప్తావు, జమ్మి చెట్టు అని చెప్పు అంటే అది తప్పు, అలా చెప్పకూడదు, ఏదో వాళ్ళ నమ్మకం మీద మనం బిజినెస్ చేయకూడదు, తప్పు, ఏదైనా ఉంటే కరెక్ట్గా ఇవ్వండి, కరెక్ట్గా తీసుకోండి, అంతే కదా.
ఓకే. ఆ! అవును. కరెక్ట్ అది. హ్మ్.
వాళ్ళ నమ్మకం మీద మనం అట్లా ప్రజల నమ్మకం మీద చేయకూడదు అని చెప్పి నేను ఫోన్ పెట్టేశా.
ఆ!
ఆ నెంబర్ 1, అసలు జమ్మి చెట్టుతో కరుంగల్ మాల తయారు చేయరు. ఇది తయారు చేసేది ebony tree.
Okay. Ebony tree.
Ebony tree ఇది వచ్చేసి ఎక్కడ దొరుకుతుంది అంటే మన తెలుగు రాష్ట్రాల్లోనే నల్లమల్ల ఫారెస్ట్లో దొరుకుతుంది, నార్త్ ఇండియాలో దొరుకుతుంది, ఆ తర్వాత సౌత్ ఇండియాలో చెన్నై, కర్ణాటక, కొంత కేరళ దొరుకుతుంది, Sri Lanka.
Okay. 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 Different tree అది?
అవును సార్, డిఫరెంట్ ట్రీ.
ఓకే.
అంటే ఒక జాతి, ఇది సపరేట్ జాతి, తుమ్మ జాతికి సంబంధించిన ట్రీ.
ఓకే. ఓకే.
ఇది ఏంటంటే మొత్తం బెరడంతా నల్లగానే ఉంటుంది, పైన కాండం, లోపల కాండం అంతా నల్లగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ మాల మనం ఆ చెట్టు నుంచే తయారు చేస్తాం సార్.
దాని తర్వాత ఏం చేస్తారు?
అదే సార్, ఆ చెట్టు నుంచి తయారు చేస్తాము.
హ్మ్.
తయారు చేసిన తర్వాత ఇదే ఇలాగే మాలలు చేసేసి మనం అందరికీ సేల్ చేస్తాం సార్. ఈ చెట్టు అనేది మనకైతే ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో, నా సౌత్ ఇండియాలో అయితే రెస్ట్రిక్షన్ ఉంది, ఇవి కొట్టి తయారు మాల చేయకూడదు.
ఓకే. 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 ఆ!
నార్త్ ఇండియాలో రెస్ట్రిక్షన్స్ లేదు, వాళ్ళకి తెలియదు దీని గురించి.
హ్మ్. హ్మ్.
అందుకని మనకు అక్కడి నుంచి మనం తయారు చేయించుకొని, మా ఫ్యాక్టరీ ఓన్ ఫ్యాక్టరీ ఉంది, ఓన్ ఫ్యాక్టరీ ఉంది, దాంట్లో తయారు చేయించి, అందుకనే మనము డే 1 నుంచి ఏ మాల అయితే ఇస్తున్నాో, ఏ క్వాలిటీ ఇస్తున్నానో అదే క్వాలిటీ ఈ రోజు కూడా మనం అందరికీ సప్లై చేస్తున్నాం.
ఓహో! మీకు ఓన్ ఫ్యాక్టరీ ఉంది. ఆ! హ్మ్. ఓహ్! సూపర్.
అందుకని మనకి ఇంత ట్రస్ట్ నమ్మి మన దగ్గర మాల తీసుకుంటున్నారు.
ఓకే. ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు మీ బిజినెస్?
1.5 year అవుతుంది సార్ దగ్గర దగ్గర.
1 ½ సుమారు ఎన్ని మాలలు ఇచ్చి ఉంటారు?
1.5 ఇచ్చుంటా సార్, 3000 మంది పైనే ఇచ్చుంటా, దగ్గర దగ్గర 4000 దాకా ఉండొచ్చు, నేనేం లెక్క పెట్టలేదు.
అబ్బబ్బబ్బా! ఓకే. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మనం ఇచ్చిన వాళ్ళు మనకు రిపీటెడ్గా 1 year క్రితం ఇచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసి మళ్ళీ మాలలు తీసుకుంటున్నారు.
ఓకే.
అంటే వాళ్ళకి జరిగిన సక్సెస్ అని బట్టి
సో, ఈ మాల వేసుకున్నప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి?
సార్. ప్రతి ఒక్క మాల మన హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతి ఒక్క మాలకి కొన్ని నియమాలు ఉంటాయి, కాదంటం లేదు.
యెస్. 100%.
ఎందుకంటే ఇప్పుడు రుద్రాక్ష వేసుకుంటే దాని నియమాలు ఉన్నాయి.
అవును.
కొంతమంది ఏంటంటే నియమాలు ఉండొచ్చు అంటారు, కొంతమంది ఉండకూడదు అంటారు, రకరకాలుగా అంటారు.
అవును.
కానీ ఈ మాల వేసుకునేటప్పుడు చాలామందికి మీరు అడిగినట్టుగా ఏముండాలి నియమాలు అని అడుగుతారు.
అవును.
ఈ మాల వేసుకుంటే నియమాలు అంటూ ఏమి అవసరం లేదు సార్, ఏం అవసరం లేదు.
ఏమి లేవు. ఓకే.
ఒకే ఒక నియమం అయితే ఖచ్చితంగా పాటించాలి. అది లేడీస్కి వాళ్ళకి నెలసరి టైంలో మాత్రమే మాలను తీసి ఇంట్లో దేవుడి దగ్గర పెట్టి పూజా గదిలో అయిపోయిన తర్వాత పూజ చేసుకొని పసుపు నీళ్ళు చల్లి, పసుపు నీళ్ళు ముంచొద్దు, పసుపు నీళ్ళు చల్లి వేసుకోండి, వేసుకుంటే సరిపోద్ది.
హ్మ్. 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 ఓకే. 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 ఆ! హ్మ్.
ఇంకా మనకంటారా ఇప్పుడు ఈ మాల ఇందాక నేను చెప్పా కదా దాని ఉపయోగాలు.
ఓకే. హ్మ్. అవును.
ఇప్పుడు అది వేసుకొని చనిపోయిన వాళ్ళ దగ్గర పోవచ్చా,
యెస్. చాలా డౌట్స్ అవే ఉన్నాయి. చనిపోయిన వాళ్ళ దగ్గరికి. ఇంకోటి కొంతమంది ఆల్కహాల్ డ్రింక్ చేస్తుంటారు. కొంతమంది స్మోక్ చేస్తూ ఉంటారు.
స్మోక్ చేస్తుంటారు, వేరే జాబ్ చేస్తుంటారు, కొంతమంది చికెన్ షాపుల్లో పనిచేస్తుంటారు, వైన్స్లో అమ్ముతుంటారు.
కొంతమంది వేరే వర్క్ వేరే చేస్తూ ఉంటారు. ఆ! షాపులు చేస్తుంటారు. వైన్స్‌లో అమ్ముతూ ఉంటారు ఆల్కహాల్. యెస్.
ఇప్పుడు వైన్స్ తాగినప్పుడు వైన్స్లో అమ్మేవాడు కూడా ముట్టుకోకూడదుగా, ముట్టుకోకూడదు కదా.
అవును. అవును.
ఇప్పుడు చికెన్ తిన్నోళ్ళు కూడా చికెన్ షాప్లో పనిచేసినప్పుడు అది వేసుకొని వాళ్ళ వృత్తి ధర్మం వాళ్ళు పాటించాలిగా.
యెస్.
వాళ్ళైతే జాబ్ చేసుకోకుండా ఉండలేరు కదా.
అవును.
ఇప్పుడు అయ్యప్ప మాలలు కూడా వేసుకొని చాలామంది ఆ పనులు చేసే వాళ్ళు ఉన్నారు. ఏంటంటే వాళ్ళ పని వృత్తి అది, అంతేగాని అంత తప్పనించి ఇంకేం లేదు.
వృత్తి అది. అవును.
దీనికంటూ మనకంటూ ప్రత్యేకంగా నియమాలు ఏం లేవు సార్.
హ్మ్.
మీరు పాటించాలి, నాకు కుదురుద్ది అంటే తీసి నాన్ వెజ్ తినేటప్పుడు తీసి మీకు పాసిబుల్ అయితే పక్కన పెట్టేసి తినండి, వేసుకోండి.
హ్మ్.
స్మోక్ చేసేటప్పుడు కూడా అంతే, డ్రింక్ చేసేటప్పుడు కూడా అంతే.
హ్మ్.
లేదు అంటే ఇప్పుడు మీరున్నారు, సడన్గా వెళ్ళాలి బయటికి, ఫ్రెండ్స్ కలిసి బయటికి రండి పోదామంటారు.
హ్మ్. హ్మ్.
ఆ వెళ్ళే దారిలోనే ఏదైనా చెడు మీకు తగులుకోవచ్చుగా.
అవును. అవును.
తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు వెళ్ళేది ఒక పెద్ద క్రౌడ్ ఉంటుంది, వాళ్ళల్లో ఏది చెడు కల్లో ఏ మంచి కల్లో మనకు తెలియదు కదా.
హ్మ్. అవును.
ఆ నరదిష్టి అనేది అక్కడ కూడా ఉంటుంది కదా, అప్పుడు మీరు సఫర్ అవ్వచ్చు.
హ్మ్. యెస్.
అందుకని మాల ధరించండి హ్యాపీగా. ఇంకొకటి అడుగుతున్నారు, ఇందాక మీరు అన్నారు చావులకు వెళ్ళొచ్చా అని.
యెస్. అవును.
వెళ్ళండి, చావులకు వెళ్ళండి.
హ్మ్.
ఎందుకంటే ఈ మాల కొనుక్కుంది ఎందుకు, ఎటువంటి చెడు మనకు నెగిటివ్ రాకుండా ఉండడానికి.
అవును.
అలాంటప్పుడు చావు చచ్చిపోయిన వాళ్ళ దగ్గర నెగిటివ్ ఎనర్జీ చాలా ఉంటుంది.
ఓకే.
అలాంటప్పుడు ఇది వేసుకొని పోతే అటువంటి నెగిటివ్ ఎనర్జీ మనకేం కాదు.
హ్మ్.
ఇంకొకటి, నైట్ పడుకునేటప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నప్పుడు ఉంచొచ్చా అండి అని అడిగారు.
యెస్. అవును.
మీ ఇష్టం అది.
హ్మ్.
ఈ మాల ప్రత్యేకత ఏంది, Positive energy, positive vibration
okay. Okay. అలాంటి డిస్టర్బెన్సెస్ ఏముండవన్నమాట.
ఏముండవు. పాజిటివ్ అంటే ఒక రకంగా చెప్పాలంటే సంతానం లేని వాళ్ళు కూడా ధరిస్తే ఇంకా మంచిది,
ఓకే. ఆ!
చాలా మంచిది. ఎందుకు చెప్తున్నంటే ఈ మాలతో చేసినటువంటి చెక్కలు మొత్తం ఇదివరకు చెన్నై ఆ ప్రాంతంలో పూర్వం రోజుల్లో మంచాలు కూడా ఇచ్చేవాళ్ళు కొత్తగా పెళ్ళైన జంటలకి, తొందరగా సంతానం కలగాలని.
ఓకే. ఓకే.
కొన్ని వస్తువులు తయారు చేసేవాళ్ళు, గుడి మీద గోపురాలు తయారు చేసేవాళ్ళు, గోపురాలు కలిశాలు తయారు చేసేవాళ్ళు, విగ్రహాలు తయారు చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత విశిష్టమైన చెట్టు అన్నమాట ఇది. ఈ చెట్టుకి ఇంకా మీకు చెప్పాలంటే మీరు కూడా ఆల్రెడీ ఈ చెట్టుకు సంబంధించిన వస్తువులు ఎప్పుడో వాడి ఉంటారు.
ఓకే. ఓకే.
అది చెప్పనా నేను మీకు?
ఆ! చెప్పండి.
ఏంటిదంటే మీరు క్యారమ్స్ ఆడతారా?
అవును. క్యారమ్ బోర్డ్ ఆడతాం.
క్యారమ్ బోర్డులో బ్లాక్ కాయిన్స్ ఉంటాయి,
అవును. బ్లాక్ కాయిన్స్ ఉంటాయి. ఆ! బ్లాక్, వైట్ ఉంటాయి.
అవి వైట్ ఉంటాయి.
అవును.
బ్లాక్ దీంతోనే తయారు చేసేది, ఈ మాలతోనే, ఈ చెట్టుతోనే, ఎబోనీ ట్రీతో తయారు చేస్తారు.
ఓకే. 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 ఆ! హ్మ్.
కాకపోతే మన వాళ్ళకి ఏంటంటే ఇక్కడ ఈ చెట్లు దొరుకుతాయి, వాటిని తీసుకొస్తారు, ఆ చెస్ కాయిన్స్ వేస్తారు.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఇది పలానా దానికి యూజ్ అవుతుంది అని అయితే మనకు తెలియదు. ఇప్పుడు 1 year నుంచి కొంచెం ట్రెండ్ అవుతుంది. నాకు చాలామంది ఫోన్ చేస్తున్నారు. దీన్ని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు.
ఓకే.
మనకి ఇక్కడ వచ్చి నల్ల సండ్రా అంటారు దీన్ని, నల్ల సండ్రా అంటారు.
నల్ల సండ్ర. హ్మ్.
నల్లమల్ల ఫారెస్ట్ ఏరియాకి పోయినప్పుడు ఎవరన్నా ట్రైబల్స్ని అడిగితే మీరు చెప్తారు వాళ్ళు, నల్ల సండ్రా.
ఓకే. సో, ఇంకొకటి ఈ మాలకు సంబంధించి కూడా మనం చూస్తున్నాం. అంటే ఈ కలర్ ఏమన్నా పోయేదుంటదా? కలర్ వెళ్తా
అవును సార్, అవును. అది పైన వరకు ఆ కోటింగ్ ఏంటంటే మాల తయారు చేసినప్పుడు ఏంటంటే గరుగ్గా ఉంటుంది, రఫ్గా ఉంటుంది.
ఆ!
ఈ మాల మీకు మధ్యలో ఇదిగోండి ఈ పూస ఉంది కదా, ఈ పూస మధ్యలో కట్ చేసినప్పుడు కొంచెం బుడిపు వస్తుంది అనమాట, లైట్గా బుడిపు వస్తుంది అది తయారు చేసేటప్పుడు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఓకే. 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 ఆ!
దీన్ని ఏంటంటే ఈ బుడిపు అలాగే వేసుకుంటే మనకి స్కిన్కి ర్యాషెస్ వస్తాయి, రఫ్ అయ్యి.
ఓకే. ఓకే. ఓకే.
అందుకని దీన్ని ఏం చేస్తామంటే ఒక పెద్ద అండీలు వేసి దీన్ని కొంచెం దాన్ని కరిగిస్తాం, ఆ బుడిపిని పాలిష్ కొడతాం.
ఓకే.
అప్పుడు ఏంటంటే లైట్గా పాలిష్ కోసం కొంచెం కలర్ వేస్తారు, అంతే, అంత తప్పనిచ్చి ఏముండదు.
ఓకే.
ఈ కలర్ అనేది ఖచ్చితంగా పోద్ది. ఎలా టెస్ట్ చేసుకోవాలన్నప్పుడు పోద్ది, లేదు మనం వేసుకొని స్నానం చేసినప్పుడు కొన్ని రోజుల తర్వాత ఆ కలర్ పోద్ది. తర్వాత ఇంకా చాలామంది అడుగుతున్నారు, ఇది నీళ్ళల్లో నానబెట్టుకొని నైట్ అంతా డే అంతా తాగొచ్చా అని అన్నారు. తాగొచ్చు, మంచిదే. కాకపోతే ఈ కలర్ పోయినప్పుడు తాగండి. ఈ కలర్ ఉన్నప్పుడు తాగితే ఇది కెమికల్, మీకు ఆరోగ్యానికి చాలా హానికరం కూడా చేస్తుంది.
Okay. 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 Okay.
అందుకని దీన్ని ఒక 20 నిమిషాలు 10 నిమిషాలు నీళ్ళలో నానబెట్టి ఒక కండవతో తుడిచేసి అప్పుడు వాడండి.
ఎలా టెస్ట్ చేయాలి ఒరిజినల్ డూప్లికేట్? ఎందుకంటే చాలా చూస్తున్నాం మనం బయట. సో ఒరిజినల్ మాలలు ఆ డూప్లికేట్ మాలలు ఎలా మనం చూడవచ్చు?
అవును సార్, అవును. మీరు మాల కొన్నప్పుడు ఏం చేస్తారంటే మాల మీ దగ్గరికి రాగానే ఒక చుట్టు చుట్టండి, 1-2 చుట్లు చుట్టండి, ఇలా ఇలా చేయండి.
ఓకే.
ఒక బకెట్ తీసుకోండి, తీసుకొని ఆ బకెట్లో ఇలా వేసేయండి. వేస్తే ఒరిజినల్ మాల అయితే నీళ్ళ లోపలికి వెళ్ళిపోద్ది, డూప్లికేట్ మాల అయితే నీళ్ళ పైన తేలుతుంది, అంటే ప్లాస్టిక్ కానీ ఇంకేదన్నా అయితే అది.
ఓకే.
మళ్ళీ గాజు కూడా వెయిట్ ఉంటుంది, గాజు కూడా మునుగుద్ది కదా అని అడుగుతారు.
అవును.
అందుకని ఏం చేస్తారంటే రెండో టెస్ట్ మాలలో ఏ పూసైనా తీసుకోండి. మీకు ఫస్ట్ టెస్ట్లో అనుమానం వస్తే సెకండ్ టెస్ట్ పోండి.
ఓకే.
ఏ పూసైనా తీసుకొని గరుకురాయి మీద రుద్దండి.
ఒక రాయి పైన.
చెక్క అయితే గంధంలాగా అరుగుతుంది, ప్లాస్టిక్ అయితే చిన్న చిన్న పొక్కులు వేస్తుంది. ఫస్టే మనకి గాజు అయితే గలగల సౌండ్ వస్తుంది, అది గర్ర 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 సౌండ్ వస్తుంది.
అవును. అవును.
లేదంటే ఒక రాయికేసి ఇట్లా కొట్టండి, కొడితే అప్పుడు గల్లంటే ఇంకా అది గాజు.
ఓకే.
ఇంకొకటి కూడా దీంట్లో ఈ మధ్య కొత్త టెక్నాలజీ ఒకటి వస్తుంది. ఏంటంటే మామూలు చెక్కకు కూడా రంగేసి అమ్ముతున్నారు, నల్ల రంగు వేసి అమ్ముతున్నారు మామూలు చెక్కకు కూడా.
సరే, అందుకోసం అడిగాను. అవును.
అదేంటంటే కొన్ని రోజుల వరకు స్టిక్ అయి ఉంటుంది, దానికి అంటుకొని ఉంటుంది. అది ఒక నెల 2 నెలలు వాడంగానే అది స్లోగా పోద్ది, పోయి వైట్కి వస్తుంది. అలా కూడా చాలామంది పాపం కొని మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ తీసుకున్న వాళ్ళు కూడా మన దగ్గర ఉన్నారు.
ఓకే. సో అలా టెస్ట్ చేయొచ్చు అనమాట అయితే.
చేయొచ్చు.
ఓకే. సుమారు 3,000 నుంచి 4,000 మంది మీ దగ్గర కొన్నారని చెప్పి చెప్తున్నారు కాబట్టి అందులో ఆ సెలబ్రిటీలు కూడా ఉన్నట్టు నాకైతే తెలిసింది. ఎవరు ఆ సెలబ్రిటీలు, ఎవరు తీసుకున్నారు మీ దగ్గర?
అవును సార్, ఉన్నారు సార్. నేను శ్రీకాంత్ సార్ గారికి ఇచ్చాను.
హీరో శ్రీకాంత్.
శ్రీకాంత్ సార్, అవును సార్, నా లక్కు సారు వేరే వర్క్ మీద మా ఏరియాకి వచ్చారు. ఒక టెంపుల్కి ఆ రోజు నేను వెళ్ళడం జరిగింది. సారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. నేను ఇవ్వాలని వెళ్ళాను. ఆల్రెడీ సారు వాడుతున్నారు మాల, ఆల్రెడీ వాడుతున్నారు.
ఓహో, ఆల్రెడీ ఉంది.
కానీ నేను ఇచ్చాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరు తీసుకున్నారు. బ్రాస్లైట్లు కూడా ఇచ్చాను, తీసుకున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. హీరో శ్రీకాంత్ సార్కి ఇచ్చాను, సీరియల్ యాక్ట్ చేసి కొంతమంది నటీనటులకు ఇచ్చాను సార్.
ఓకే. ఓకే. ఇంకోటి, ఈ మాల మెడలో ధరిస్తే మంచిగా లేకుంటే చేతికి ధరిస్తే మంచిగా? కొంతమంది ఇప్పుడు ఫ్యాషన్కి స్టైల్కి కూడా కొంతమంది హ్యాండ్స్లోకి వేసుకుంటున్నారు కదా.
అంటే సార్ లేదు సార్, ఫ్యాషన్ స్టైల్ కాదు. మనం వచ్చేసి మనకి జెంట్స్ మటుకు మనం మగవారైతే ఎవరైతే మెడలో ధరిస్తేనే మంచిది. ఆడవారు ఏంటంటే కొంతమంది మెడలో ధరిస్తే కనిపిస్తుందని కొంచెం బాధపడతారు. ఈ మధ్య సాయి పల్లవి మేడం గారు చూసుంటారు మీరు, ఇట్లా హ్యాండ్కి చుట్టుకొని ఉంటారు మాల, అర్థమైందా?
ఎస్. అవును. అవునవును.
ఇది 8 mm, ఇది మనం ధరించాలి. వాళ్ళకి లేడీస్కి 6 mm ఉంటుంది సపరేట్గా, తక్కువ.
ఓకే. ఓకే.
ఇట్లా అయినా ధరించవచ్చు లేడీస్.
లేదంటే మామూలుగా మొత్తం రౌండ్లు వస్తే రౌండ్లుగా పెట్టుకోవచ్చు.
ఓకే. అబ్బాయిలు మాత్రం మెడలో
అబ్బాయిలు మాత్రం అదే మీ ఇష్టం, మెడలో వేసుకుంటే మంచిది, లేదన్నా హ్యాండ్కైనా వేసుకోవచ్చు. ఏదైనా 9 సంఖ్య రావాలి.
ఓకే.
మాల 108 ఎందుకు ఉండాలంటే
ఎస్, అది కూడా డౌట్ ఉంది, కరెక్ట్ గుర్తు చేశారా?
మాలలో 108 పూసలే ఎందుకు ఉండాలి అని అడుగుతున్నారు సార్ చాలామంది.
ఓకే. అవును.
ఎందుకంటే 108 అనేది దాన్ని రౌండ్ చేస్తే 9 వస్తుంది, 1 8.
ఓకే.
మళ్ళీ కొంతమందికి మనము ఆర్డర్ మీద కాపర్ సిల్వర్లో కూడా ఇస్తాం, అది 54లో చేస్తాం. 54 కన్నా 5 4 9,
ఓకే, మొత్తానికి 9 రావాలి.
9 రావాలి, రౌండ్ 9 రావాలి. 9 ఎందుకు రావాలంటే మన హిందూ సాంప్రదాయం ప్రకారం 9 అనేది మనకు ఎంతో విశిష్టమైన సంఖ్య.
ఓకే.
ఎందుకంటే మన గాయత్రి మంత్రాలు 108, పుణ్యక్షేత్రాలు 108 ఉంటాయి. అందుకని మాల కూడా ఏ మాల చూసుకోండి, ఇదే కరుంగల్ మాలే కాదు,
ఓకే, అంటే ఏ మాల వేసుకున్నా, అయ్యప్ప మాల వేసుకున్నా, ఏ దేవుని మాల వేసుకున్నా 108 ఉంటాయి.
108 ఉంటాయి చూడండి మీరు. అయ్యప్ప మాల సిల్వర్లో కాపర్లో చేసినప్పుడు వాళ్ళు 2 డబల్ వేసుకుంటారు, అప్పుడు 108 ఉంటాయి ఖచ్చితంగా దాంట్లో, మీరు గమనించండి.
అవును. ఓకే. ఓకే.
అది సార్.
ఓకే. ఇంకొకటి, ఈ మాల ఎవరైనా వేసుకోవచ్చా? లైక్ కొంతమంది ఉంటారు ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ, మతాలకి అతీతంగా కూడా ఈ మాలను వేసుకోవచ్చా, లేకుంటే ఏమన్నా ఇబ్బందులు ఉంటాయా?
లేదు సార్, ఎవరైనా వేసుకోవచ్చు, మతాలకు అతీతంగా అందరూ ధరించదగిన మాల ఇది.
ఓకే.
ఇది వీళ్ళే వేసుకోవాలి వాళ్ళే వేసుకోవాలని లేదు. వాళ్ళకి లేవు సార్, కష్టాలు ఉంటాయి కదా, వాళ్ళకి దిష్టి ప్రభావం ఉంటుంది.
ఎస్. అవును.
కాకపోతే కొలిచే దేవుడు సపరేట్, కానీ వాళ్ళకి యాజ్ టీజ్గా మనకు మనం మనుషులు వాళ్ళు మనుషులే కాబట్టి యాజ్ టీజ్గా ఉంటుంది, ఆ ప్రభావం అంతా ఉంటుంది.
ఓకే.
వాళ్ళకు కూడా వాటి వల్ల సఫర్ అయ్యేదానికి ఏం చేయాలో రెమెడీ తెలియక చాలా బాధపడే ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
నేను చాలా మందికి కూడా పంపించా, క్రిస్టియన్స్కి పంపించా, ముస్లిమ్స్కి పంపించా.
ఓకే.
మరలా ఫోన్ చేసి నాకు thanks చెప్పి మళ్ళా వాళ్ళు వేరే వాళ్ళకు కూడా రిఫర్ చేసిన వాళ్ళు ఉన్నారు.
సూపర్.
కుల మతాలకి అతీతంగా వేసుకోదగిన మాల సార్ ఇది.
ఓకే. ఇంకొకటి, కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు కొన్ని పరిశ్రమల వల్ల, లైక్ అంటే వాళ్ళకి వాళ్ళ మీద కొంతమంది ఏదైనా చేయడం కానీ, లేకుంటే కొన్ని దోషాలు ఉంటాయి, దోషాలు కూడా ఉంటాయి వాళ్ళకి.
అదే బ్లాక్ మ్యాజిక్ దోషాలు. అవును,
ఆ ఉదాహరణ నాగదోషం అని చెప్పి కూడా ఇంకొంచెం దోషాలు ఉంటాయి, పూజలు చేసుకోవాలి, అక్కడికి వెళ్తే మంచిది, ఇక్కడికి వెళ్తే మంచిది అని చెప్పి కూడా చాలా వెళ్తూ ఉంటారు.
అవును సార్,
సో అలాంటి వాళ్ళకి మాల ఏమైనా యూజ్ అయ్యే అవకాశం ఉన్నాయా?
అవును సార్, అవుతా సార్. కుజ దోషాలు ఉండే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. తర్వాత మీరు అన్నట్టు సర్పగండము, వాహనగండము అది వేరు, అది సపరేట్ మాల ఉంది మన దగ్గర. అది సెంగాలి మాల అని అది ఉంది, అది వేరే వుడ్తో తయారు చేస్తారు.
ఓకే. అది కూడా ఉంది మళ్ళా.
అది అయితే మన దగ్గర ఉంది. అది ఓన్లీ ఆ దోషాల వరకు, ప్రాణగండాల వరకు బాగా ఉపయోగపడుతుంది.
ఓకే.
సేమ్ యాజ్ it ఈజ్గా దీనిలాగే అది ఉపయోగాలు ఉంటాయి. కాకపోతే ఉంటాయి సార్, ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి.
నిజంగా అంత పవర్ఫుల్ ఉంటాయి అంటారా మాల?
ఎందుకంటే మన దగ్గర తీసుకొని వేసుకున్న వాళ్ళు మనకు ఫోన్ చేసి చెప్తున్నారు. లేకపోతే ఇంకొకటి, మీరు అడిగిన దాంట్లో ఒక చిన్న పాయింట్, ఇంత ఉండొచ్చా అని. ఇంత ఉండకపోతే ఇంత ట్రెండ్ అవ్వదు. కాకపోతే దీని ట్రెండ్ ఉంటే ఒక నెల, 2 నెలలు, 6 నెలలు ఉంటుంది. కాకపోతే 1.5 ఇయర్ నుంచి ఉందంటే దీనివల్ల ఉపయోగం ఉండబట్టే జనాలు కొంచెం దాని మీద ఒక కన్నేసి ఉంచినారు.
ఎస్, అవి చాలా మంది నా ఫ్రెండ్స్ కూడా వేసుకున్న తర్వాత చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చాయని చెప్పి కూడా చాలా మంది నాకు చెప్పడం, ఎస్ నేనైతే విన్నాను.
మీరే విన్నారు. అవును సార్.
ఓకే, సో ఇంకొకటి, మాల ధరించిన తర్వాత, సో ధరించకన్నా ముందు మన ఇంటి దైవం కానీ, ఆ గుడి దగ్గరికి కానీ, ఆ సమీపంలో ఉన్న టెంపుల్ మన కొలిచే దేవుని దగ్గరికి వెళ్ళి కూడా ఫస్ట్ మాలను అక్కడ ధరించిన తర్వాత వేసుకుంటే మంచిది అంటారు.
అదే సార్, అదే పూజ చేయించి వేసుకోవడం మంచిది అంటారా? అవును సార్. మాల మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీ కులదైవం ఏ దేవుడి దగ్గరికైనా తీసుకువెళ్ళండి, అది ఇబ్బంది ఏం లేదు. తీసుకెళ్ళేసి స్వామివారి మీద పెట్టేసి, లేదు పాదాల దగ్గర పెట్టి మీ గోత్రనామాలతో పూజ చేయించుకోండి. పూజ చేయించుకొని హ్యాపీగా ధరించండి. ఇక్కడ అడగొచ్చు ముస్లిమ్స్కి ఎలా వాళ్ళు అంటే, వాళ్ళు కొలిచే దేవుళ్ళని కాడ పెట్టుకొని పూజ చేసుకొని హ్యాపీగా వేసుకోవచ్చు.
ఎస్, అవును. ఓకే, అంటే అమ్మవారి కానీ దేవుళ్ళ కానీ మొక్కిన తర్వాత ధరించవచ్చా, లేకుంటే నార్మల్ యాజ్ యూజువల్ ధరించవచ్చా?
ఎక్కడే లేదు సార్, మన దగ్గరకు రాగానే మనం పూజ చేపిస్తాము, పూజ అన్ని మాలకి చేపిస్తాం, పూజ చేపిస్తాము అన్ని మాలకి.
ఆహా, మీరు పూజ చేసి
మీ దగ్గరికి వచ్చినప్పుడు కూడా మీ గోత్రనామాలతో ఒకసారి చేయించుకుంటే బాగుంటుంది.
ఓకే, ఒకవేళ చేసుకోకున్నా పర్లేదు.
చేసుకోకుండా పర్లేదు, వేసుకోవచ్చు,
ఒకవేళ వేసుకున్న తర్వాత ఎప్పుడైనా కుదిరిన తర్వాత మళ్ళీ తీసి దేవుని దగ్గర వేసి చేసుకోవచ్చు అట్లా?
చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు, చేసుకోవచ్చు.
ఓకే ఓకే. సో ఇక్కడ ఒకవేళ మీకు చాలా మంది వ్యూవర్స్ ఉంటారు, సో వాళ్ళు కొనాలనుకుంటారు, సో వాళ్ళకి మీ అడ్రస్ కానీ మీ లొకేషన్ కానీ చెప్పాలంటే వాళ్ళకి ఏం చెప్తారు?
అవును సార్. సార్ మాది ఒంగోలు సార్, నేను ఒంగోలులో ఉంటా. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8331885162.
ఓకే.
ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, ఫోన్ అన్నా చేయండి, SMS అయినా పెట్టండి. ఖచ్చితంగా మీకు ఒరిజినల్ మాల్ అయితే నేను అందిస్తా. ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్ ఉంది, దాని ద్వారా చాలామంది తీసుకుంటున్నారు.
ఒకసారి చెప్పండి మళ్ళీ, ఎందుకంటే ఇంత దూరం వచ్చారు కాబట్టి, సో మీకు కూడా ప్రమోషన్ అయితే ఒకసారి చెప్పుకోవచ్చు మీరు.
అవును సార్, మన యూట్యూబ్ ఛానల్ పేరు నా నీ బ్లాగ్ సార్, NAA NAANEE, నా నీ బ్లాగ్.
ఓకే.
దాంట్లో మన వీడియోస్ అన్నీ ఉంటాయి. ఈ మాలకు సంబంధించిన పుట్టు పూర్వోత్తరాలు A to Z మన దగ్గర ఉంది,
Okay, with recorded.
With recorded మన ఛానల్లో ఉంది, చూసుకోవచ్చు, ఎట్లా అయినా చూసుకోవచ్చు. అసలు ఏ రాశి వారు వేసుకోవచ్చు. చాలా మంది అంటున్నారు
Yes, అది కూడా కరెక్ట్ గుర్తు చేశారు మళ్ళీ నాకు. అంటే ఇప్పుడు రాశులు ఉంటాయి కదా, మేషరాశి, సింహరాశి, గ్రహాలు ఉంటాయి, నక్షత్రం అంటుంటారు.
గ్రహాలు అవును సార్, అవునవునవును.
ఎలాంటి వాళ్ళని వేసుకోవచ్చా, లేకుంటే ఒక్కొక్క నక్షత్రానికి సంబంధించి ఈ అంటారు కదా, లైక్ ఇవన్నిటికీ సపరేట్ ఉంటాయా, లేకుంటే ఒకటే మళ్ళీ అన్నిటికీ వేసుకోవచ్చా?
లేదు సార్, లేదు. గ్రహాలు, నక్షత్రాలు, వారాలు, వర్జ్యాలు ఏముండవు సార్. ప్రతి ఒక్క నక్షత్రము రాశి వాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చు సార్. ఈ మాలని వేసుకుంటేనే వాళ్ళకి అప్పుడు దాని ఉపయోగం తెలుస్తుంది. అంతేగాని ఇది ఫలాని సపరేట్గా వీళ్ళకి వీళ్ళకి వీళ్ళకంటూ ఏమీ లేదు. ఎవరైనా బాధలతో ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఈ మాల ధరిస్తే ఖచ్చితంగా వాళ్ళకి యూజ్ అయితే ఉంటుంది, ఉపయోగం అయితే కనిపిస్తుంది.
ఓకే. సో ఇన్స్టాగ్రామ్ నేను స్క్రోల్ చేస్తున్నా కానీ, లేకుంటే వెబ్సైట్లో నా ఫ్రెండ్స్ కానీ, సినీ సెలబ్రిటీ లైక్ ధనుష్ కానీ, సాయి ధర్మ తేజ్ కానీ, చాలా పెద్ద పెద్ద వ్యక్తులు, సాయి పల్లవి మనం చూసినట్టయితే వీళ్ళందరూ చేస్తున్నారు.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఏంటి ఇది అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే కొంచెం ఇన్స్టాగ్రామ్లో yes Nagababu sir ఎప్పుడు మెంట్లో ఉంటుంది, నాగబాబు సార్కి, yes Pawan సార్కి ఎప్పుడు ఉంటుంది.
Nagababu sir, Pawan Kalyan sir, Pawan Kalyan sir
ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు కూడా వేసుకోవచ్చా మళ్ళీ?
ఎవరైనా వేసుకోవచ్చు సార్, ఏమి ఇబ్బంది లేదు.
ఓకే.
ప్రెగ్నెన్సీ తర్వాత పోతే ఇంకా ఇంకోటి ఇంకోటి ఏమి లేదు, అందరూ వేసుకోవచ్చు, ఏముండదు ఎఫెక్ట్, హ్యాపీగా వేసుకోవచ్చు.
ఎఫెక్ట్ ఏముండదు అంటారు. ఓకే.
ఇంకా ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఏమీ నెలసరి ఏమి ఉండదు, హ్యాపీగా వేసుకోవచ్చు.
ఓకే. సో ఎవరైనా సరే
ప్రతి ఒక్కరూ చిన్నపిల్ల కానించి పండు ముసల వరకు ప్రతి ఒక్కరు ధరించదగిన మాల సార్.
Okay, super.
దీనికి పలాని ఏజీ అంటూ పలాని జెండర్ అంటూ ఏమీ లేదు, ఆడ మగ అందరూ ధరించదగిన.
సో అంటే ఈ మాలని షర్టు లోపల ధరిస్తే మంచిదా, లేకపోతే షర్టు బయట ధరిస్తే మంచిది అంటారా?
అవును సార్, చాలా మందికి ఇదైతే డౌట్ ఉంది. ఈ మాల అనేది మనము ఎట్లా ధరించాలి అంటే, ఒకటి మనము నలుగురిలో ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఇట్లా ధరించండి.
ఓకే. ఓకే.
హాఫ్ మాల బయటికి కనపెడితే వేసుకోండి. మీరు గమనించండి, ఈ మధ్య మీటింగ్స్ జరిగినప్పుడు నాగబాబు సార్ గారు కూడా ఎప్పుడు సారు మీడియా ముందుకు వచ్చినా కానీ ఏదైనా మీటింగ్స్కి వెళ్ళినప్పుడు నాగబాబు సారు మొత్తం ఆఫ్ వేసుకుంటారు.
కనిపిస్తుంది.
గమనించండి కావాలంటే, ఎందుకంటే అక్కడ ఉండే దిష్టి ప్రభావము అందుకని.
ఓకే. ఓకే. ఓకే.
లేదు మామూలుగా మీరు ఎక్కడికన్నా మీ వర్క్కి వెళ్ళినప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు షర్ట్ లోపల వేసేసుకోండి.
సో అంటే నరదిష్టి మనకు తాకకుండా ఉండడానికి సో హాఫ్ బయట కనిపిస్తే
హాఫ్ మాల ఏదైనా ఫంక్షన్స్కి వాటికి వెళ్ళినప్పుడు హాఫ్ మాల బయటకు వేసుకోండి, రిమైనింగ్ టైంలో లోపల వేసేసుకోండి, సరిపోతుంది.
ఓకే. సో ఈ మధ్యలో బాగా వైరల్ అవుతుంది ఈ మాలలు తమిళనాడులో ఒక ప్రదేశంలో దొరుకుతున్నాయని చెప్పి కూడా చాలా వైరల్ అవుతుంది. సో అది వాస్తవమే అంటారు? అక్కడనే దొరుకుతుంటాయా?
అదే సార్, అదే తెలిసి తెలియక వీళ్ళు చాలా మంది ఏంటంటే పలానా చోట ఫేమస్ అవుతుంది, పలానా చోటే ఒరిజినల్ దొరుకుతుంది, పలానా చోట అది ఇది అని ఏదేదో చెప్పారు. ఈ మాల తమిళనాడులో అన్ని టెంపుల్స్లో దొరుకుతుంది.
ఓకే.
మీరు చూస్తే రామేశ్వరం కాడ నుంచి చిదంబరం, కుంభకోణం, తర్వాత తంజావూరు, పళని, తర్వాత వచ్చేసి శ్రీరంగం, కంచి, ఈ ఏరియాలో అన్ని చోట్ల దొరుకుతుంది ఈ మాల, అరుణాచలంతో సహా.
ఓకే.
కాకపోతే ఎక్కడ ఎవరు ఏది ఒరిజినల్ అమ్ముతున్నారు, ఏది డూప్లికేట్ అమ్ముతున్నారో చూసి తీసుకోవాలి.
ఓకే. అవును, దాని గురించి మీరు చెప్పాలి, ఎలా దాన్ని టెస్ట్ చేయాలని కూడా మీరు
అదన్నీ వాళ్ళ షాపులలో టెస్ట్ చేయి ఒప్పుకోరు కదా
అవును, అక్కడ ఒక్క తీసుకున్న తర్వాత మనం బలి పశువులు కావాల్సి వస్తుంది.
బలి పశువులు.
అవును.
అందుకని ఎక్కడైనా దొరుకుతుంది ఒరిజినల్ మాల, పలాని చోట దొరుకుతుందని అయితే వీళ్ళైతే భయంకరంగా వైరల్ చేశారు. ఆడపోతేనేమో భయంకరమైన రేట్లలో బ్లాక్లలో పెట్టి అమ్మేస్తున్నారు. అక్కడ ఆ టెంపుల్కి పోయే వాళ్ళల్లో 100లో 90% మన తెలుగు వాళ్ళే వెళ్తున్నారు.
తెలుగులో దేవుళ్ళు అంటే ఇష్టం, భక్తి ఎక్కువ మనకి.
ఇష్టము కరెక్టే కాదనడంలా. అక్కడ చూస్తే ఇదో ఫస్ట్లో కొంచెం తమిళియన్స్ వెళ్ళేవాళ్ళు, వాళ్ళు వీళ్ళు పెట్టే రేట్లకి ఈ ప్రైజెస్ కొంచెం వాళ్ళు అంతా ఆగిపోయారు.
అవును, నేను తమిళ్లో బాగా చూసిన హీరో ధనుష్ దగ్గర కూడా చూసిన, నేను చాలా మంది హీరోస్ దగ్గర నేను చూసాను అనమాట.
అవును సార్, అవును, అందరూ ధరిస్తారు.
నేను అంటే జపం చేస్తూ ఉంటారు కదా, సో ఈ మాలను పట్టుకొని మనము జపం చేస్తూ ఉండొచ్చా, చేయొచ్చా?
అవును, చేసుకోవచ్చు సార్, చేసుకోవచ్చు. చాలామంది కూడా అడిగారు దీంతో జపం చేసుకోవచ్చా అని. దీంట్లో జపమాలగా కూడా మనం తయారు చేపిస్తాం సార్, అది డిఫరెంట్ ఉంటుంది.
ఓకే, అది డిఫరెంట్ ఉంటుందా?
లేదు అంటే దీంతో కూడా జపం చేసుకొని ధరించవచ్చు. లేదు అంటే మాకు కొంచెం బీడు విడవిడంగా కావాలి, దీంతో జపం చేసుకుంటాం అన్న వాళ్ళకి కూడా మనము అది సపరేట్గా తయారు చేయించి పంపిస్తాము. 108 పూసలు వస్తాయి, కాకపోతే ఇంకొంచెం లాంగ్ వస్తుంది, అది ఓన్లీ జపానికి వాడాలి. లేదంటే ఈ మాలతో అయినా మీరు జపం చేసుకోవచ్చు హ్యాపీగా, ఏమి ఇబ్బంది లేదు సార్.
ఓకే. ఓకే. ఈ మాలలో ఎన్ని టైప్స్ ఉంటాయి? లైక్ అంటే సైజెస్ ఏమంటే డిఫరెంట్ ఉంటాయి?
సైజెస్ అవును సార్, అవును సార్, 8, 10, 6 మూడు రకాలు ఉంటాయి సార్.
ఓకే, 8, ఇది నాకు ఇది 10.
అది 10 mm సార్ మీ దగ్గర ఉంది, పెద్దగా ఉంది.
ఓకే, పెద్దగా ఉంది ఇది.
ఇది 8 mm, 6 mm కూడా ఉంది.
ఓకే.
అది వచ్చేసి చిన్నపిల్లలకి, లేడీస్కి, ఆడవారికి బాగుంటుంది, కరెక్ట్ సైజు. ఇది వచ్చేసి మగవారికి 8 mm.
ఓకే.
ఆ 10 mm కూడా మగవారు కొంతమంది వాడతారు, కొంతమంది స్వామీజీలు వాళ్ళు వాడతారు అనమాట. ఇంకా 16 mm కూడా ఉంది మన కాడ, పెద్దది.
ఓకే. పెద్దది.
అది వచ్చేసి ఏదన్నా ఇంటి గుమ్మానికి కట్టుకోవడం. ఆ 10 mm కూడా ఇంటి గుమ్మానికి కట్టుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి ఏదన్నా స్వామివారి విగ్రహాలకి వేసుకోవడానికి 16 mm సరిపోద్ది.
ఓకే. సో ఇన్ని ఇయర్స్ నుంచి మీరు ఇది అమ్ముతున్నారు కాబట్టి ఎప్పుడైనా మీకు నెగిటివ్ టాక్ వచ్చిందన్న? లైక్ అంటే ఉంటుంది కదా పాజిటివ్ నెగిటివ్ మాత్రం పక్క.
నెగిటివ్ టాక్ అంటే తక్కువ తక్కువ, అంటే నెగిటివ్ టాక్ ఏం రాలేదు నాకు అసలు. మేము వేసుకున్నామండి, 2 months అవుతుంది, 3 months అవుతుంది, మాకు ఇంకా దీనివల్ల ఏమి వైబ్రేషన్ తెలియట్లేదు అని చెప్పారు. నేను చెప్పాను, మీరేం పని చేస్తారు అన్న. కొంతమంది ఏమో ఏదో పని చెప్పారు, ఇంకొంతమంది ఏమో ఏం చేయమన్నారు, కొంతమంది చేస్తున్నాము ఇంకా రాలేదు మాకు తీరలేదు అన్నారు. కానీ 3 months తర్వాత మాల తీసుకున్న 3 months తర్వాత ఫోన్ చేశారు వేరే వాళ్ళు. చేస్తే మాకు ఇంకా ఏం తెలియలేదండి, మాకు అట్లాగే ఇబ్బంది ఉంది అన్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అది చెప్తా మీకు, వాళ్ళకి కొంచెం ప్రాపర్టీ లిటికేషన్ ఉంది. అంటే వాళ్ళకి వాళ్ళ అన్నదమ్ములకి ఎవరికో మధ్యలో అదేమో అమ్ముదామని పోతారంట, ముందుకు వస్తారు, ఏదో చివరిలో మళ్ళీ బ్యాక్ స్టెప్ వేస్తారు, అట్లా జరుగుతున్నాయి. సరే అని ఒక 3 months అయింది వేసుకున్నారు. వేసుకున్న తర్వాత చెప్పాను, నేను ఒక రెమెడీ చెప్పాను, దాని ప్రకారం చేసుకోండి అని చెప్పాను. ఇందాక మీరు అడిగారు కదా జపము, ఆ జపం లాంటివి చేసుకోండి.
అవును.
అది ఏ టైంలో చేస్తారంటే బ్రహ్మ ముహూర్తం అని ఒకటి ఉంటుంది, మీకు ఐడియా ఉంటుంది. మార్నింగు 3:45 నుంచి మార్నింగ్ టైంలో అనమాట, ఎర్లీ మార్నింగ్, సారీ 3:40 కాదు, 3:30 నుంచి 5:30 లోపు బ్రహ్మ ముహూర్తం అంటాం.
అవును. బ్రహ్మ ముహూర్తం.
ఆ ముహూర్తంలో జపం చేసుకోండి. మీకున్న ఇబ్బందులు ఏమున్నాయో తలుచుకొని విశ్వానికి చెప్పండి. చెప్తే ఖచ్చితంగా మీకు ఇంకా రిజల్ట్ ఉంటుంది అని చెప్పాను. ఆయన అదే ఫాలో అయ్యారు. కరెక్ట్గా మళ్ళీ 1 month తర్వాత ఫోన్ చేశారు, ప్రాపర్టీ అమ్ముకున్నారు, ఓన్గా బిజినెస్ పెట్టారు.
వావ్!
నాకు ఫోన్ చేసి నన్ను పిలిచారు, నేను వెళ్ళా, ఉన్నా జరిగిందనమాట.
సూపర్. ఆ!
మీరు అడిగినట్టుగా అదే నెగిటివ్ థాట్స్, నెగిటివ్ అంటూ ఏముండదు, మ్యాక్సిమం 99% నెగిటివ్ ఉండదు.
ఆ! హ్మ్.
దీనివల్ల ఏదన్నా ఉంటే పాజిటివ్గా ఉంటుంది కానీ నెగిటివ్ అనేది ఉండదు.
హ్మ్.
లేదు అంట లేదు, దాని ప్రభావం ఏం చూపిపోయినా అలాగే ఉంటుంది.
బ్లాక్ మ్యాజిక్ ఎఫెక్ట్ బాగుంటది.
అవును
అంటే ఎదుగుతుంటే ఓర్వలేని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు కాబట్టి, సో అలా బ్లాక్ మ్యాజిక్ చేసి వాళ్ళ ఇంట్లో మొత్తం ఏం లేకుండా చేయాలి, వాళ్ళని సర్వనాశనం చేయాలని చెప్పి కూడా ఎదుగుతుంటే కొంతమందికి ఉంటది.
అవును అవును
సో వాళ్ళ ఇంటి పక్కల వాళ్ళు కావచ్చు, లేకుంటే వాళ్ళ చుట్టాలే కావచ్చు, అన్నదమ్ములే కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, who ever ఎవరైనా కానీ.
అవును, ఫ్రెండ్స్ కావచ్చు
సో ఎదుగుతుంటే ఓర్వలేని వాళ్ళ చేత వాళ్ళు బ్లాక్ మ్యాజిక్ ఇలాంటివి చేసినప్పుడు, సో వాళ్ళు చేస్తున్నప్పుడు మనం ఇలాంటి మాల మెడలు తలుచుకుంటే అవి మన దగ్గరికి రాకుండా ఉండడం కానీ, సో ఇలాంటి ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా దీనివల్ల?
ఉంటుంది సార్, ఖచ్చితంగా ఉంటుంది. అది ఎఫెక్ట్ అయిన వాళ్ళు కూడా ధరిస్తే ఆ ఎఫెక్ట్ అనేది స్లోగా పోద్ది, స్లోగా పోద్ది.
ఓకే.
వాళ్ళకి బాగా మామూలు నార్మల్ లాగా, నార్మల్ లైఫ్ ఎలా ఉందో అలా ఉంటుంది. అది వేసుకున్నాక ఏదన్నా చేసినా కానీ మనకేం కాదు.
ఓకే. అది కూడా.
అది కూడా
సో ఎవరైనా మనపై చేయాలనుకున్నా కూడా
అదేం కాదు సార్, ఏం
ఇలా ప్రూవ్ అయినా ఉన్నాయా రుజువులు ఏమన్నా?
ఉన్నాయి సార్, ఉన్నాయి. అదే చెప్పే కదా, కొంతమంది మానసికంగా ఇబ్బంది పడేవాళ్ళు అంటే అలాంటి నెగటివ్కి బలైన వాళ్ళే కదా.
ఆ!
అలా ఎక్కడో పోయి ఏదో దిష్టి ప్రభావం ఏదో తగిలిన వాళ్ళు, అలాంటి వాళ్ళు తీసుకొని మాకు రికవరీ అయిందండి, మానసికంగా హెల్త్గా బాగుంది, ప్రశాంతంగా నిద్ర పడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
కొంతమంది ఇది వేసుకొని నిద్ర కూడా పోయేవాళ్ళు, ఇది వేసుకోకముందు నిద్ర కూడా వచ్చేది కాదంట.
హ్మ్.
కానీ ఈ మాల ధరించినాక మాకు హ్యాపీగా నిద్రపోతున్నాం, అటువంటి పిచ్చి పిచ్చి కళ్ళు నెగిటివ్ ఎనర్జీ లేదండి, చాలా బాగుంది అని చెప్పుకొచ్చారు.
ఓకే.
అంటే ఈ మాల అనేది ఏదో ఒక రూపంలో అయితే మనకు ఉపయోగపడుద్ది.
హెల్ప్ చేస్తుంటా, వైబ్ ఇస్తూ.